మిత్రులారా అందరికీ నమస్కారం. మనం ఒడ్డెర సామాజిక వర్గం, ఒడ్డెర సంఘం రాష్ట్ర నాయకులు వల్లెపు సోమరాజు గారితోనూ. సార్ చెప్పండి, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దాంట్లో ఒడ్డెర్లకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే ఉందో ఎన్నికల ముందు వాళ్ళ పార్టీ డిక్లరేషన్ విడుదల చేశారు. ఆ విడుదల చేసిన కామారెడ్డి డిక్లరేషన్కి ఇప్పుడు పెట్టిన బడ్జెట్కి ఒడ్డెర్లకు సంబంధించి ఏం జరిగింది, ఏం జరుగుతుంది వివరించండి, విశ్లేషించండి.
ముందుగా గరిడేపల్లి సత్యనారాయణ గారికి ధన్యవాదాలు. టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్న రిజర్వేషన్ నాశనం చేసింది, తూట్లు పొడిచింది. చిన్న సన్నకారు వడ్డెర కాంట్రాక్టర్లు, సొసైటీతో ఉండి పనిచేసుకునే వాళ్ళందరినీ కూడా చాలామంది ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. ఆత్మహత్య చేసుకుని చనిపోయారు కూడా. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒరిగింది ఏం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టో ఏం పెట్టింది అంటే ఒడ్డర్లను ఎస్టీలో చేరుస్తామని, ఒడ్డర్ ఫెడరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి, అదేవిధంగా బీసీలకి 42% భవన నిర్మాణ రంగానికి సంబంధించిన వాటిల్లో అవకాశాలు ఇస్తామంటే దాంట్లో ఒక 25% ఒడ్డర్లకు అవకాశం వస్తుందని ఆశపడటం జరిగింది. ఆ ఆశతో పాటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకున్న అందరూ ఎలా కోరుకున్నారో మేము కూడా అలా కోరుకోవడం జరిగింది. తీరా చూస్తే నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన దాంట్లో బీసీల బడ్జెటే 9,200 కోట్లు. మరి భవన నిర్మాణానికి రంగానికి సంబంధించిన దాంట్లో వడ్డర్లకి 25% కల్పించాలి, సహకార సంఘాలకు అవకాశాన్ని ఇవ్వాలి. వడ్డెర ఫెడరేషన్ ఏర్పాటు చేసి 1000 నుంచి 2000 కోట్ల రూపాయలు ఇస్తే అప్పుడు ఏమన్నా వడ్డరోళ్ళ జీవన పరిస్థితి బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అని అంటే వడ్డర జీవన శైలి మొత్తం దేని మీద ఆధారపడుతుంది? ఉదయం లేవగానే గుంటలు దువ్వే దగ్గర నుంచి బిల్డింగ్లు కట్టే దగ్గర వరకు, అంటే ఇదంతా కూడా మనిషి బయటికి వెళ్ళిండు అని అంటే చచ్చిపోతాడో బతుకుతాడో ఇంటికి వచ్చే వరకు తెలియదు. ఇక్కడ మీరు ఇంకోటి గమనించాలా సత్యనారాయణ గారు, ఏంటి అని అంటే 6 నెలలు పాలు తాగే బాలింత కూడా అక్కడ చెట్టుకో లేకపోతే గేటుకో చీర కట్టి దాంట్లో పిల్లగాన్నేసి పనిచేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి వృత్తి. దీనికి కనీసం ఈ ప్రమాదంలో చనిపోయిన వాళ్ళకి 25 లక్షల నుంచి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. దాని గురించి ప్రస్తావన లేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా ఏం చేసింది అని అంటే ఆనాడు ఈటల రాజేందర్ను పెట్టి XYZ పేరు చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్తా ఉన్నాం, కానీ ఒడ్డర సంఘాన్ని 10-20 సంఘాలుగా చీల్చి చండాలింది. ఒక ఆయన ఒక ప్యానల్ అని, ఒక ఆయన ఒక ప్యానల్ అని, తర్వాత ఏదో భగాయత్ నగర్లో ఏదో చేస్తామని చెప్పేసి అందరిని ఏకంగా అమ్మని చెప్పేసి ఏదో భవన సముదాయ కమిటీ అని చెప్పేసి ఏదో భవనం కట్టిస్తామని చెప్పేసి వాళ్ళు ఐకమత్యం చేసింది కాక అందులో ఒకళ్ళు ఇద్దరు డబ్బులు ఉన్న వాళ్ళని అడ్డం పెట్టుకొని ఆ ప్రోగ్రాం ముందుకు రాకోకుండా విచ్ఛిన్నం చేసి కులాన్నంతా ముక్కలు ముక్కలు చేసి లాస్ట్కి రిజిస్ట్రేషన్ పేపర్ మిగిలేటట్టుగా చేసింది తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా జరగకోకుండా సమిష్టిగా ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసి ఫెడరేషన్కి చైర్మన్ పెడితే ఈ బడ్జెట్ సపరేట్గా 1000 కోట్లు 2000 కోట్లు పెడితే కింద స్థాయి అట్టడుగున ఉన్న వాళ్ళకి న్యాయం జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. గ్రామ స్థాయిలో సహకార సంఘాలు ఏర్పాటు చేసుకొని వాటిల్లో ఏమైనా మీరు భవన నిర్మాణ రంగానికి సంబంధించిన దాంట్లో రిజర్వేషన్ ఏమైనా ప్రకటిస్తే ఈ సొసైటీలకు అవకాశాలు ఇస్తే మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా విదేశీ విద్యకి మీరేమైనా స్పెషల్గా ప్రోత్సహిస్తే డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు అన్నిటికి కూడా వృత్తి విద్యా కోర్సులు పెట్టారు. అదేవిధంగా ఒడ్డెర సామాజిక వర్గానికి కూడా ఒక వృత్తి విద్యా కోర్సు పెట్టేసి మీరు ఒక వర్క్షాప్ లాగా పెట్టేసేసి దానికి సంబంధించిన మిషనరీల మీద కానీ ఈ క్రషర్ కంపెనీలకు సంబంధించిన వాటిని కానీ పెద్ద పెద్ద బహుళ సంస్థలు పెట్టే పరిస్థితి లేదు కాబట్టి వాటన్నిటి చిన్న తరహా సూక్ష్మ తరహా తీసుకొచ్చి వీళ్ళకి ఏ విధంగా ఉపాధి కల్పించాలనే దాని మీద మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఏ మిల్లర్ని పట్టుకున్నా, ఏ ట్రాక్టర్ని పట్టుకున్నా, ఏ జేసీబీని పట్టుకున్నా కూడా 10 లక్షలకు పైగా ఉండే పరిస్థితి ఉన్నది. కాబట్టి దళిత బంధు తరహాలో ఈ సహకార సంఘాలన్నిటికి కూడా మిషనరీని ఇచ్చేదానికోసం ప్రభుత్వం ఆలోచన చేయాలని, అదేవిధంగా ప్రతి మండలంలో ప్రతి జిల్లాలో నిర్మాణ రంగంలో నెలకి ఇద్దరు ముగ్గురు చచ్చిపోతున్నారు ఒడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. మీరు ఏ ప్రాజెక్టు తలపెట్టినా కూడా అది హైదరాబాద్ కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, రోజు రోజుకి మరణాల సంఖ్య కనబడుతూనే ఉన్నది. దాన్ని ఎక్కడ కూడా మీరు డిసిప్లై చేయట్లేదు. కింద అధికారులకు కూడా ఏ విధమైనటువంటి రిస్ట్రిక్షన్స్ మీరు ఇవ్వట్లేదు. దానివల్ల ఏం జరుగుతూ ఉన్నది, చనిపోతే కుటుంబం రోడ్డున పడే పరిస్థితి ఉన్నది. ఎవరైనా వృత్తిపరంగా భవన నిర్మాణ రంగంలో కావచ్చు, ప్రైవేట్ సెక్టార్లో ఇల్లులు కట్టే దగ్గర కావచ్చు, ఈ వృత్తి చేస్తూ చనిపోయిన వాళ్ళకి 25 లక్షల నుంచి 50 లక్షల మధ్య ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మహిళల్లో ఒడ్డెర సామాజిక వర్గంలో మహిళలు కూడా వాళ్ళ ఆరోగ్య పరిస్థితి మంచిగా లేదు. ఎందుకు అంటే వాళ్ళు కూడా పనిచేయాల్సిన పరిస్థితి ఉన్నది కాబట్టి ఇక్కడ కూడా వాళ్ళకి ప్రత్యేకమైన పిల్లలకు చదువుకోవడానికి కోసం అని చెప్పేసి ఒక ప్రత్యేక వసతిని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఖచ్చితంగా మీరు ఒడ్డెర ఫెడరేషన్ ఏర్పాటు చేసి 1000 నుంచి 2000 కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టాలా. అదేవిధంగా ఒకరిద్దరు సోకాల్డ్ లీడర్లను తీసుకొచ్చి బాగా జరిగింది, అద్భుతం జరుగుతూ ఉన్నది అని చెప్పేసి పద్ధతిలో కేసీఆర్ లాగా మీరు కూడా అభూత కల్పనలు, అదేవిధంగా మాయా ప్రపంచాన్ని ఊహా ప్రపంచంలో కాకోకుండా వాస్తవంగా జరుగుతున్న దానికి ఉన్న జనాభాకి తగ్గట్టుగా బడ్జెట్ను ప్రవేశపెడితే మీకు చిత్తశుద్ధి ఉన్నట్టుగా మేము అనుకోవాల్సి వస్తుంది. దయచేసి అత్యంత వెనుకబడినటువంటి సామాజిక వర్గం ఒడ్డెర సామాజిక వర్గం గురించి పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలని కోరుతూ, అదేవిధంగా మరొకసారి దీని మీద ఆలోచన చేయాలని తెలియజేస్తా ఉన్నాం.